దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఆదివారం Tirupati యశోదానగర్లోని సిపిఎం జిల్లా కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ దేశానికి రాష్ట్రానికి నేడు సుందరయ్య స్ఫూర్తిదాయక విధానాల ఆవశ్యకత పెరిగిందన్నారు. సుందరయ్య మన పక్క జిల్లా నెల్లూరు ప్రాంతంలోని అలగానిపాడులో జన్మించి దేశం గర్వపడే విధంగా ప్రజా పోరాటాలు నడిపి కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపనలోనూ స్వాతంత్రోద్యమంలోనూ క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి అని కొనియాడారు. జమీందారీ విధానానికి వ్యతిరేకంగా పోరాటాలు, వీర తెలంగాణ సాయుధ పోరాటం, కుల వివక్షకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసిన అటువంటి మహోన్నత వ్యక్తి సుందరయ్య అని తెలియజేశారు. రాష్ట్రంపైన దేశంపైన స్పష్టమైన అవగాహన, సమస్యల పట్ల అధ్యయనం చేయడంలో సుందరయ్య వ్యక్తిత్వం మహోన్నతమైందని, ఈ నేపథ్యంలోనే విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే గ్రంథం తెలుగు ప్రజల హృదయ స్పందనగా మారిందన్నారు. స్వాతంత్ర్యానంతరం ప్రజాస్వామ్య వ్యవస్థ ఎన్నికలు అమల్లోకి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రథమ పార్లమెంటులో కమ్యూనిస్టు పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా అవతరించిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుండి ఎక్కువ మంది ఎంపీలు ఎన్నికయ్యారన్నారు. సుందరయ్యే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికయ్యారని తెలిపారు. సిపిఎం ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా, ఎంపీ, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఘనత, ప్రజల తరపున నిజాయితీగా మాట్లాడిన ఘనత సుందరయ్యకే దక్కుతుందన్నారు. పార్టీ కోసం, ప్రజల కోసం తన యావదాస్తిని ప్రజలకు పంచారని, వివాహానంతరం పిల్లలు పుడితే ఉద్యమానికి ఆటంకం కలుగుతుందన్న ఉద్దేశంతో పిల్లలను సైతం వద్దనుకుని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్నటువంటి గొప్ప త్యాగశీలి సుందరయ్య అని కొనియాడారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అడుగుజాడల్లో తామంతా పయనిస్తామని, ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు భగత్, జయ, సాయిలక్ష్మి, మాధవ్, కె వేణుగోపాల్, బుజ్జి, ఎండి శ్రీనివాసులు, మల్లికార్జునరావు, రవి, అక్బర్, ప్రసన్న, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచానికి ఒక ఇదిగా నిలిచారు. చైనాలో భూ పంపకాలు చేసి అక్కడ సాధించిన విజయాలన్నింటినీ కూడా భారతదేశంలో కూడా మనం చేయాలని చెప్పి ఆయన తెలంగాణ వీర వీర తెలంగాణ పోరాటానికి సారథ్యం వహించారు. సారథ్యం వహించి మొత్తం కూడా చివరికి చివరి ఖైదీ విడుదలైన తర్వాత నాకు నిజమైన స్వాతంత్రం, నిజమైన సంతోషం వచ్చిందని చెప్పి ప్రకటించిన మహోన్నత వ్యక్తి. ఈరోజు మనం చూస్తున్నాం, సంపాదనే ధ్యేయంగా రాజకీయాల్ని ఒక సంపాదన వనరుగా మార్చేసిన ఈ పరిస్థితుల్లో సేవ అనేది ఒక కనుమరుగైపోతున్న ఈ పరిస్థితుల్లో సుందరయ్య గారి ఆదర్శం చాలా అవసరం. రెండోది, పదవుల కోసం మతాన్ని, కులాన్ని విచ్చలవిడిగా విభజన చేసి వాటిని వాడి ఈరోజు దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ మతోన్మాదులు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న ఈ పరిస్థితుల్లో సుందరయ్య గారిని మనం అధ్యయనం చేయడం, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం చాలా అవసరం. ఈరోజు ఆయన చూపిన మార్గంలో మన కామ్రేడ్స్ అందరూ కూడా మనం పయనించాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గం నిర్మాణంలోనూ, యువజన సంఘం, విద్యార్థి సంఘాల నిర్మాణంలోనూ చాలా కీలకంగా ఆయన భావించారు. ఆయన యొక్క మార్గనిర్దేశం ఈ రోజుకి మనకు ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి కామ్రేడ్స్ ఈ సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన మనం ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడమే. అటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి.
మన శ్రేణులన్నీ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను.